ఆపదలో ఉన్నవారికి చేయూత ఇవ్వాలి. భారతీయ సంస్కృతిలో సేవాగుణం కీలకమని లయన్స్ క్లబ్ పూర్వ జిల్లా గవర్నర్ టి లక్ష్మీ నరసింహారావు పేర్కొన్నారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి మంగళవారం రాత్రి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లయన్స్ క్లబ్ ఇకపై సామాజిక మార్పునకు పునరంకితం కావాలని అవసరముందన్నారు. పేదల అవసరాలు గుర్తించడంతో పాటు ఆపదలో ఉన్న అనార్థులకు చేయూత అందించడంలో ముందుండాలన్నారు. తొలుత లయన్స్ క్లబ్ ఆఫ్ డోర్నకల్ నూతన అధ్యక్షుడు కందుల నరేష్, కార్యదర్శి టి శ్రీనివాస్ చౌదరి, కోశాధికారి బద్దల వెంకటేశ్వర్లు చేత ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపకులు వక్కంతుల అప్పారావు, జిల్లా జీఎండి కోఆర్డినేటర్ వెంకటరెడ్డి, ప్రాంతీయ చైర్మన్ దామెర సరేష్, జిల్లా బడిబాట చైర్మన్ విత్తనాల సుధాకర్, మైక్రో క్యాబినెట్ బాధ్యుడు వెంకటేశ్వర్లు, జిల్లా బాధ్యుడు పి కిరణ్ కుమార్, పూర్వ కమిటీ ప్రతినిధులు యశోద రజైన్, మధు, గోపాల్ వర్మ, అశోక్, రమేష్ పాల్గొన్నారు.
నామినేట్ కాలే మీరు. You have been elected as a president. బయట ఉంచకండి. Okay, thank you. Welcome president.
చూడండి సార్.
మీరు సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. పీజెడ్సి ఉపాధ్యక్షులు అలాగే ఈనాటి సమావేశానికి మనకు ఈ ప్రాంగణాన్ని ఇచ్చి సహకరించినటువంటి.
సరోజ్ గారికి, special invitees lion T Venkatareddy గారికి, lion Venkatareddy.
Lions club international organisation ప్రపంచవ్యాప్తంగా అవసరార్థులకు సర్వీస్ చేయడంలో అది ఎస్టాబ్లిష్ అయి ఉన్నది. ఇప్పటికి దాదాపుగా రెండు వందల దేశాల్లో శాఖలు విస్తృతపరచబడ్డాయి. One point five million members Lions Club ఆర్గనైజేషన్లో ఉన్నారు. ఇక మన స్టేట్కి వచ్చినట్లయితే ఒక థర్టీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. మన డిస్ట్రిక్ట్లో వరంగల్ త్రీ ట్వంటీ ఎఫ్ అంటారు దాన్ని. అక్కడ దాదాపు మూడు వేల మంది మెంబర్స్తోని సేవలు విస్తృతపరచడం జరుగుతూ ఉన్నది. అంటే గ్లోబల్ సర్వీసెస్ అన్నమాట. అంటే విజన్ సర్వీసెస్ కావచ్చు, ఎడ్యుకేషనల్ సర్వీసెస్, హెల్త్ సర్వీసెస్, తర్వాత ఇంకా డయాబెటిక్కి సంబంధించిన హెల్త్ సర్వీసెస్, ఇవన్నీ కూడా గ్లోబల్ కాజెస్ అని ఉంటే వీటిని క్లబ్ స్టాండర్డ్లో ప్రెసిడెంట్ ద్వారా, క్లబ్ల ద్వారా విస్తృతపరచడం జరుగుతున్నది. లయన్స్ క్లబ్ ఆఫ్ డోర్నకల్ కూడా దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా ఈ సేవా మార్గంలో నడుస్తున్నది. అనేక సేవా కార్యక్రమాలు వీళ్ళు చేసినారు. ఈ ఈరోజు నరేష్ గారు క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వారు కూడా ఈ గ్లోబల్ సర్వీసెస్ కావచ్చు, లోకల్ సర్వీసెస్ అన్ని కూడా విస్తృతపరచాలని నేను తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు దామర సరేష్. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గాను ఈ వీరభద్ర రీజియన్కు నేను రీజియన్ చైర్మన్గా నన్ను తీసుకోవడం జరిగింది. నా కింద పది క్లబ్బులు ఉంటాయండి, మూడు జోన్లు ఉంటాయి. ఈ ఈ క్లబ్బులకు మనం డిస్టిక్ నుంచి వచ్చే ఆదేశాల ఏవైనా సేవా కార్యక్రమాలు ఉంటే నేను వీరందరికీ వివరించి అవి కావాల్సిన సేవా కార్యక్రమాలు ముందుకు చేయడానికి వీళ్ళందరినీ ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేయాలనే విషయాలను వారికి పొందుపరిచి అనేక సేవా కార్యక్రమాలు ఈ డోర్నకల్ పరిధిలో ఉన్న ప్రజలకు, అవసరార్థులకు వచ్చే విధంగా నేను సహాయ సహకారాలు ఇప్పుడు వచ్చే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీలకు నా ఆదేశాలు ఉంటాయండి. ఈ విధంగా సమాజ సేవకు ఉపయోగపడే అనేక సేవా కార్యక్రమాలు ఈ లయనిజం చేయడం జరుగుతుంది. దీని యొక్క వ్యాప్తి ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. కావున మా ఈ డోర్నకల్ ఈ సంవత్సరం ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీ అనేక సేవా కార్యక్రమాలు చేసి ముందుండాలని వారి వెనుక నేను ఎప్పుడు సలహాలు సూచనలతో అన్ని కార్యక్రమాలు దిగ్విజయం చేసేదాకా నేను సహ సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నా. Long live Lionism. Thank you అండి.
లయన్స్ క్లబ్ ఆఫ్ డోర్నకల్ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన నరేష్, లయన్ నరేష్ గారు, అదేవిధంగా కార్యదర్శి లయన్ శ్రీనివాస్ చౌదరి గారు, కోశాధికారి లయన్ వెంకటేశ్వర్లు గారు, ఈ ముగ్గురు కూడాను ఆదాయం స్వల్పమైన హృదయం చాలా పెద్దది. వారిని ఇంతవరకు ఎవరు ఏ సందర్భంలో ఏం అడిగినా కూడా వారి దగ్గరికి మనము కొంత మొత్తం రావచ్చు అని పోతే అంతకు రెండింతలుగా పలు సేవా కార్యక్రమాలు వాళ్ళ హృదయాన్ని వారు పంచుకోవడం జరిగింది. ఆ విధంగా అటువంటి ఉన్నతమైన వ్యక్తులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం వల్ల లయన్స్ క్లబ్ ఆఫ్ డోర్నకల్ ఈ సంవత్సరం మరింత ఉత్సాహంగా సేవా కార్యక్రమంలో ముందుకు సాగుతుందని ఆశిస్తూ ఈ కార్యవర్గాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.